కేసీఆర్ గారి ప్రభుత్వం 2017లో sheep rear development scheme SRDS అనే పథకాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమల కోసం మొదలుపెట్టడం జరిగింది. దానికోసము 3,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, 1,000 కోట్లు నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున, Telangana sheep and goat development corporation federation లిమిటెడ్కి ఇవ్వడం జరిగింది. ఓ 1,000 కోట్లు లబ్ధిదారుల నుంచి, అంటే 25%, 75% సబ్సిడీ, 25% లబ్ధిదారుల నుంచి తీసుకోవాలని చెప్పేసి అన్నారు. మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా, ఈ స్కీమ్ ద్వారా గొర్రెలను, పొట్టేళ్లను మన సొంత రాష్ట్రం నుంచి కాకుండా తప్పకుండా తప్పనిసరిగా మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఇక్కడి నుంచే కొని తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అందజేయాలని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ విధానాలు తీసుకున్నారు. నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా, పక్క రాష్ట్రంలో గొర్రెలను కొనే దగ్గర నుంచి వాటిని తెలంగాణ రాష్ట్రానికి రవాణా చేయడంలా, మళ్ళీ ఇక్కడ లబ్ధిదారుల ఎంపికల, లబ్ధిదారులకి ఇచ్చే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి అవినీతికి పాల్పడి ప్రజలని మోసం చేసిండు మన మహా.